సన్ఫ్లవర్ ఇండియాకి ఏం మంచి చేస్తుంది, ఎలా చేస్తుంది, సన్ఫ్లవర్ లో ఆయిల్ కంటెంట్ ఎంత, ప్రోటీన్ కంటెంట్ ఎంత, సన్ఫ్లవర్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఇలా పాయింట్ టు పాయింట్ డీటెయిల్ గా తెలుసుకుందాం పదండి. హలో గైస్, నేను మీ హార్ట్ బాయ్. ఈ రోజు మీకు సన్ఫ్లవర్ క్రాప్ గురించి చెప్తున్నా. ముందుగా ఈ క్రాప్ విషయానికి వచ్చేస్తే, మేము బీఎస్సీ హార్టికల్చర్ స్టూడెంట్ పులివెందుల. మా కాలేజ్ లో దీన్ని సాగు చేస్తున్నాం. మేమే బ్యాచ్లు బ్యాచ్లుగా డివైడ్ అయ్యి మా కాలేజ్ లో ఫీల్డ్ కి ఫీల్డ్ చేసుకున్నాటికి అసలు ప్లేసే లేదు. ఉన్న ప్లేస్ లో దాదాపు పదకొండు క్రాప్స్ దాగేసాము. అందులో ఇది ఒకటి. ఒక సైన్స్ స్టూడెంట్ గా మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు రేపు హార్టికల్చర్ జాయిన్ అవ్వాలనుకున్నా, అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకున్నా, ప్రతి క్రాప్ కి ప్రతి చెట్టుకి సైంటిఫిక్ నేమ్స్ ఉంటాయి. అవి ఖచ్చితంగా తెలుసుకోవాలి మీరు. ఫ్యామిలీస్ కానీ అన్ని తెలుసుకోవాలి. సన్ఫ్లవర్ బేసిక్ డీటెయిల్స్ విషయానికి వచ్చేస్తే, సన్ఫ్లవర్ సైంటిఫిక్ నేమ్ విషయానికి వచ్చేస్తే హీలియాంథస్ యాన్యూస్ అండ్ దీని family Asteraceae. Sunflower origin South America. Sunflower ని తెలుగులో పొద్దుతిరుగుడు పువ్వు అంటారు. కాలేజ్ లో గ్రూప్స్ గా డివైడ్ చేసి ఒక్కొక్క గ్రూప్ కి ఒక్కొక్క క్రాప్ ఇచ్చా అని చెప్పే కదా. ఈ క్రాప్ ని జూన్ సెవెంటీన్త్ సో చేశారు. ఇప్పటికి రెండు నెలలు అయింది. నలభై ఎనిమిదో రోజుకి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. ఇప్పటికి ప్రాసెసింగ్ లో ఉంది క్రాప్. ఈ అబ్బాయి పేరు సందీప్. ఈ అబ్బాయి బీఎస్సీ హార్టికల్చర్ స్టూడెంట్. ఈ అబ్బాయితో కూడా సరిత అండ్ కావ్య అనే ఇద్దరు అమ్మాయిలు ఈ అబ్బాయి కలిపి ఈ సన్ఫ్లవర్ ని కల్టివేట్ చేస్తున్నారు కాలేజ్ లో. వీళ్ళు రోజు అబ్జర్వ్ చేస్తుంటారు ఈ క్రాప్ కి ఏమవుతుంది ఏందనేది. Sunflower cross pollinated crop. Cross pollinated అంటే male flower female flower separate separate గా ఉంటాయి ఈ క్రాప్ లో. సన్ఫ్లవర్ ఆయిల్ కంటెంట్ విషయానికి వచ్చేస్తే దాదాపు నలభై ఎనిమిది నుంచి యాభై మూడు శాతం ఆయిల్ ఉంటుంది వీటిల్లో. సన్ఫ్లవర్ ప్రోటీన్ విషయానికి వస్తే నైన్టీన్ పర్సెంట్ వరకు ప్రోటీన్ ఉంటుంది. Sunflower photo period insensitive crop, అంటే కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నా తట్టుకోగలదు. అండ్ సన్ఫ్లవర్ ఉన్న ఫ్యూచర్ ఏంటంటే ఇది అన్ని సీజన్స్ లో గ్రో అవుతుంది. సన్ఫ్లవర్ షార్ట్ డ్యూరేషన్ క్రాప్, అంటే మూడు నుంచి నాలుగు నెలల్లో దీని లైఫ్ స్పాన్ కంప్లీట్ అయిపోతుంది. పొద్దుతిరుగుడు పువ్వు భూమిలో నీళ్లు నిలబడిపోయిన పొలాల్లో తట్టుకోగలదు. సన్ఫ్లవర్ రూట్స్ విషయానికి వచ్చేస్తే ట్యాప్ రూట్ సిస్టమ్ కలిగి ఉంటాయి. ట్యాప్ రూట్స్ అంటే మెయిన్ రూట్ భూమిలోకి చొచ్చుకెళ్ళిపోద్ది. సన్ఫ్లవర్ ఆయిల్ ని నాణ్యమైన ఆయిల్ గా గుర్తించారు. Sunflower oil light yellow colour లో ఉంటుంది. సన్ఫ్లవర్ ఆయిల్ లో లైనోలిక్ యాసిడ్ అనే యాసిడ్ ఉంటుంది. సిక్స్టీ ఫోర్ పర్సెంట్ ఉంటుంది. ఆ యాసిడ్ ఏంటంటే మన హార్ట్ లో కొలెస్ట్రాల్ ఏమైనా ఉంటే తగ్గిస్తుంది. ఈ ఫ్లవర్ ని క్యాపిచులం అంటారు. ఇంకా సన్ఫ్లవర్ క్లైమేట్ కండిషన్స్ కి వచ్చేస్తే కూల్ కండిషన్ అనేది జర్మినేషన్ కి అవసరం, వామ్ కండిషన్ అనేది ఫ్లవరింగ్ కి అవసరం, కొంచెం ఎండ శాతం అనేది మెచ్యూరిటీకి అవసరం. ఇంకా ఆప్టిమం టెంపరేచర్ విషయానికి వచ్చేస్తే eight to ten degrees for germination, twenty to twenty five degrees for growth, twenty one to twenty four degrees for setting fruit. ఇంకా నైట్ టెంపరేచర్ విషయానికి వచ్చేస్తే ఎయిటీన్ టు ట్వంటీ డిగ్రీస్ ఉంటే మనకి fruit germination and oil content మంచిగా అవుతుంది. డే టెంపరేచర్ విషయానికి వచ్చేస్తే twenty four to twenty degrees ఉన్నా సరిపోతుంది. సన్ఫ్లవర్ ఇంపార్టెంట్ ఆపరేషన్స్ విషయానికి వచ్చేస్తే, ఒకవేళ దీనికి పాలినేషన్ జరగకపోతే మనం ఎట్లా చేయాలో చెప్తాను చూడండి.
హ్యాండ్ పాలినేషన్ అనేది ఒకటి ఉంటది. అది ఎట్లా చేస్తారంటే ఒక క్లాత్ ని హ్యాండ్ కవర్ చేసుకుని క్లాత్ తో ఫ్లవర్ ఫ్లవర్ కి ఇలా రబ్ చేసుకుంటూ వెళ్ళడమే. ఇది ఏ టైంలో చేయాలంటే ఎనిమిది ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల ఈ మధ్యలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇది ఎప్పుడు చేయాలంటే సన్ఫ్లవర్ కి పాలినేషన్ జరగాలంటే తేనెటీగలు అనేది కీ రోల్ ప్లే చేస్తాయి. అవి తక్కువ అయినప్పుడు, ఒకవేళ అలా జరగనప్పుడు హ్యాండ్ పాలినేషన్ అనేది యూజ్ చేస్తాం.
ఇంకా సన్ఫ్లవర్ ల్యాండ్ ప్రిపరేషన్కి వచ్చేస్తే ఇది టూ ఫ్లవింగ్స్ అంటే ఫ్లవింగ్ అంటే మీకు తెలిసిందే, దున్ దున్నడం. ఇంకా దాని తర్వాత హ్యారోయింగ్ అంటే హ్యారోయింగ్ అంటే దున్నిన మట్టిని కొంచెం మట్టి పెడలు పెడలుగా ఉంటది కదా, దున్నిన తర్వాత చేసే ప్రాసెస్. దానివల్ల కొంచెం పెడలు అవి ఏమైనా ఉన్నా కొంచెం పొడి పొడి అయిపోతాయి. నెక్స్ట్ హ్యారోయింగ్ అనేది రెండు నుంచి మూడు సార్లు చేయాలి. హ్యారోయింగ్ తర్వాత వెంటనే ప్లాంకింగ్ చేయాలి. ప్లాంకింగ్ ఏంటంటే అది కానీ హ్యారోయింగ్ లాగే హ్యారోయింగ్ తర్వాత చేసే ప్రాసెసే. అది సాయిల్ కొంచెం లూజ్ చేస్తుంది, పొడి పొడిగా ఇంకా పొడి పొడిగా చేస్తుంది.
ఇంకా సన్ఫ్లవర్ సీడ్ రేట్ విషయానికి వచ్చేస్తే మీ పక్క వర్షాలు బాగా పడుతున్నాయి అనుకుంటే ఎనిమిది నుంచి పది కేజీలు పర్ హెక్టార్ సీడ్స్. హైబ్రిడ్స్ విషయానికి వచ్చేస్తే ఆరు నుంచి ఎనిమిది కేజీలు. ఇరిగేటెడ్ అంటే ఇరిగేటెడ్ ఏరియాస్ అంటే వాటర్ మోటార్ల ద్వారా ఇస్తుంటారు కదా నీళ్లు, వాటికైతే ఆరు నుంచి ఏడు కేజీలు పర్ హెక్టార్. హైబ్రిడ్స్ నాలుగు నుంచి ఐదు కేజీలు పర్ హెక్టారు. ఒక హెక్టార్ వచ్చి two point five acre. Sunflower spacing విషయానికి వచ్చేస్తే లైట్ సాయిల్స్ అయితే forty five into twenty centimeter, medium soils forty five into thirty centimeters, heavy soils అయితే సిక్స్టీ ఇంటూ థర్టీ సెంటీమీటర్స్.
ఇంకా ఎన్పికే విషయానికి వచ్చేస్తే ఎన్పికే అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం. ఇది ఖచ్చితంగా ప్రతి క్రాప్ కి అవసరం.
ఏపీ స్టేట్ ఎన్పికే రికమెండేషన్ విషయానికి వచ్చేస్తే వర్షాలు మంచిగా పడుతున్నాయి అనుకుంటే sixty kgs nitrogen, sixty kgs phosphorus, thirty kgs potassium ఒక హెక్టార్ కి. అండ్ ఇరిగేటెడ్ ఏరియాస్ విషయానికి వచ్చేస్తే seventy five kgs nitrogen, ninety kgs phosphorus and thirty kgs potassium. యాభై పర్సెంట్ నైట్రోజన్ ని సోయింగ్ చేసిన వెంటనే వేయాలి. మిగతా యాభై పర్సెంట్ ని ముప్పై రోజుల తర్వాత వేయాలి సోయింగ్ చేసిన తర్వాత. సల్ఫర్ రికమెండేషన్ విషయానికి వచ్చేస్తే twenty five kgs per hectare. Micro nutrients విషయానికి వచ్చేస్తే బోరాన్ బోరాన్ అప్లై చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఈ సీడ్ ఫిల్లింగ్ అనేది మంచిగా అవుతుంది, సీడ్స్ లో ఆయిల్ కంటెంట్ మంచిగా వస్తుంది. సన్ఫ్లవర్ వాటర్ మేనేజ్మెంట్ అంటే వాటర్ ఎంత మాత్రం వేయాలి ఏంది అనే విషయానికి వచ్చేస్తే బడ్ ఇనిషియేషన్ ఇది ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల మధ్యలో జరుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా వాటర్ అప్లై చేయాలి మనం ప్లాంట్స్ కి. అండ్ ఫ్లవర్ ఓపెనింగ్ అంటే ఫ్లవరింగ్ స్టేజ్ ఇది యాభై రోజులకి జరుగుతుంది. ఈ క్రాప్ కి అయితే నలభై ఎనిమిది రోజులకే ఫ్లవర్స్ వచ్చేసాయి. సీడ్ ఫిల్లింగ్ స్టేజ్ అంటే సీడ్స్ ఫ్లవర్ కి ఫిల్ అవుతా ఉంటాయి. సన్ సన్ఫ్లవర్ సీడ్స్ అయ్యి ఎయిటీ డేస్ కి ఖచ్చితంగా ఇవ్వాలి. ఇలా ఇయడం వల్ల ఏంటంటే మనకి మంచిగా క్రాప్ వస్తుంది. ఒకవేళ మీరు వాటర్ తక్కువ ఉంది అనుకుంటే. వీడ్ మేనేజ్మెంట్ విషయానికి వచ్చేస్తే హ్యాండ్ వీడింగ్ అనేది అవసరం ఖచ్చితంగా. పదిహేను రోజులకు ఒకసారి ఇంటర్ కల్టివేషన్ చేసుకోవాలి. అండ్ సన్ఫ్లవర్ ఏపీ వెరైటీస్ విషయానికి వచ్చేస్తే ఏపీఎస్హెచ్ వన్,
N D S H one and Jwalamukhi and Proson. వీటిల్లో ఇంపార్టెంట్ వెరైటీ ఏంటంటే N D S H one. Nandyal sunflower cropping system విషయానికి వచ్చేస్తే groundnut plus sunflower six into two ratio, అంటే గ్రౌండ్ నట్ ఆరు వరుసల తర్వాత సన్ఫ్లవర్ ని రెండు వరుసలు వేస్తారు. ఇంకా అలానే red gram plus sunflower one into two ratio, castor plus sunflower one into two ratio, ఇలా క్రాపింగ్ సిస్టమ్స్ వేసుకోవచ్చు సన్ఫ్లవర్ కి. అండ్ సన్ఫ్లవర్ సీడ్స్ ని ఏ టైంలో సో చేసుకోవాలి అనే విషయానికి వచ్చేస్తే ఖరీఫ్ అంటే వర్షాకాలం July to August, rabi season లో వచ్చేసి second fourth night November, summer season లో వచ్చేసి ఎర్లీ జనవరి టు ఫిబ్రవరి. ఈ టైమ్స్ లో ఈ మంత్స్ లో మంచిగా సోయింగ్ చేసుకోవచ్చు. సన్ఫ్లవర్ లో వీడ్ మేనేజ్మెంట్ అంటే కలుపు మొక్కలు, పంట వేసే ముందు కలుపు మొక్కలు నివారించడానికి ఎంత కెమికల్స్ ఏంది ఏం కొట్టాలని ఉంది. అది కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో చేస్తాను సపరేట్ గా. ఇలా సన్ఫ్లవర్ క్రాప్ గురించి తెలుసుకున్నాం కదా, మన భాషలో చెప్పాలంటే హీలియాంథస్ యాన్యూస్ గురించి మొత్తం తెలుసుకున్నాం. ఇలా ప్రతి క్రాప్ గురించి డీటెయిల్ గా కావాలనుకుంటే హార్టీ బాయ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రైతులు, హార్టికల్చర్ అండ్ అగ్రికల్చర్ స్టూడెంట్స్ కి ఫ్యూచర్ లో ఉపయోగపడుతుంది.